చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆయన మార్కు నుంచి ఆలోచించి పనిచేస్తేనే మంచి మార్కులు కూడా పడతాయి, లేకపోతే చాలా కష్టం. ఇది అర్థమయ్యే వారు ఎప్పుడు సేఫ్గానే ఉంటారో, అర్థం కాని వాళ్ళు ఇంటికి పోతూ ఉంటారు. మనం డే వన్ నుంచి చూస్తూనే ఉంటారు రాజకీయాలు ఇవన్నీ కూడా మనం చూసాం కదా. రీసెంట్గానే మొన్న చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు కొత్త వాళ్ళు వస్తారు అని చెప్పేసి కుండబద్దలు మరీ కొట్టి మరీ చెప్పాడు. కుండబద్దలు కొట్టి మరీ చెప్పాడు. అంటే అన్నీ ఆలోచించుకున్న తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలు వదిలాడు అని చెప్పేసి తెలుగు తమిళంతా కూడా మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మామూలుగా అయితే ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడతారని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. ఒకసారి డెసిషన్కి వచ్చేసాక మాత్రం ఆయన ఆగేది ఉండదు అనేసి కూడా అంటూ ఉంటారు. ఇక చాలామంది మంత్రుల పనితీరు మీదనే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆగ్రహంగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు 2024లో నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మంత్రివర్గ కూర్పుని చూస్తే చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. దాని వెనక చిన్నబాబు గారి చెయ్యి కూడా ఉంది అని చెప్పేసి అందరూ కూడా తెలిసింది. ఆ మంత్రివర్గంలో చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. మొదటిసారి గెలిచిన ఉంటే ఎమ్మెల్యేలు కూడా మినిస్టర్లుగా అవకాశం దక్కించుకున్నారు. అంటే దాని వెనుక లోకేష్ నాయుడు గారి ఆ ప్రోత్సాహం చాలా ఉంది అని చెప్పేసి కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఇక సీనియర్ల కంటే జూనియర్లకు ఇచ్చినటువంటి శాఖలు కూడా చాలా గట్టిగానే ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే అది అంది వచ్చిన అవకాశంగా మార్చుకొని నిలబడితే రాజకీయంగా స్థిరపడిపోవచ్చు అనేసి ప్రచారం కూడా నడిచింది. అయితే ఎందుకో జూనియర్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి సీనియర్లను తగ్గించాడు చంద్రబాబు నాయుడు గారు. అలా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో తొలిసారిగా ఒక లిస్ట్ ఆఫ్ మినిస్టర్లలో కనిపించలేదు. దాంతో క్యాబినెట్ కూర్పు కొత్తగా తాజాగా ఉంది. కానీ రాజకీయంగా చూస్తే మంత్రులు చాలామంది ప్రభుత్వం తరపున జనంలో ప్రచారం చేయడం లేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. అదేవిధంగా కొంతమంది మంత్రుల పనితీరు ఇంకా మంచిగా లేదంట, వాళ్ళు ఇంకా గాడిలో పడలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆవేశం కూడా ఆగ్రహం కూడా వ్యక్తం పరుస్తున్నాడు. అదేవిధంగా ప్రభుత్వం మీద వైసీపీ విరుచుకుపడుతుంటే సరిగ్గా మంత్రులు తిప్పి కొట్టలేకపోతున్నారు అనేసి కూటమి పెద్దల ఆవేదన. ఇవన్నీ కలిసి మంత్రులను చాలామందిని తప్పిస్తాడు అనేసి చెప్తున్నారు. మ్యాక్సిమం 10 మందికి తక్కువ కాకుండా మాజీ మంత్రులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయంట. అది ప్రచారం కూడా నడుస్తుంది. ముహూర్తం కూడా శ్రావణ మాసమా లేక ఆశ్వయుజ మాసమా అన్నది తెలియడం లేదు. కానీ కొద్ది నెలల్లోనే మంత్రివర్గంలో భారీ మార్పులు ఉంటాయని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది కొత్త వారి స్థానంలో మరోసారి సీనియర్లు, పాత కాపులు క్యాబినెట్లో కనిపిస్తాయని చెప్పేసి ప్రచారం కూడా నడుస్తుంది. ఎవరు మాజీ మంత్రులు అవుతారు అన్నదానికి మన ప్రవీణ్ పుల్లాట గారు కూడా ఒక పోస్ట్ చేసినాడు. ఆయన పోస్ట్ కూడా ఒకసారి మనం గమనిస్తే, ఆయన 9 అవర్స్ బిఫోర్ పెట్టినటువంటి పోస్ట్ ఇది. వాసంశెట్టి సుభాష్, గొట్టిపాటి రవికుమార్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శ్రీమతి ఎస్ సవిత హిట్ లిస్ట్లో మరో ముగ్గురు మంత్రులు. వేటుకు రంగం సిద్ధం, శాఖల మార్పు కూడా. గొట్టిపాటి కొల్లు రవీంద్ర పేరుకు మాత్రమే, నడిపేది అంతా పై వాళ్ళే. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. గొట్టిపాటి రవికుమార్ విద్యాశాఖ మంత్రి, కొల్లు రవీంద్ర వీళ్ళిద్దరు కూడా మంత్రులు. పేరుకు మాత్రమే వీళ్ళిద్దరు మంత్రులంట, నడిపించేదంతా కూడా పై వాళ్ళంట. పై వాళ్ళంటే ఎవరో మీకు ఈ పాటికి అర్థమైపోయినారు. సో వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరూ ఉంటారేమో మేబీ. పైన చెప్పినటువంటి లిస్టు నలుగురితో పాటు ఇంకో ముగ్గురు ఉంటారంట, మొత్తం 7గురు యాజ్ పర్ ప్రవీణ్ పుల్లాట ప్రకారం మాజీ మంత్రులు కాబోతున్నారు. సో ప్రవీణ్ పుల్లాట గారు చెప్పారంటే, ఎందుకంటే ప్రవీణ్ పుల్లాట గారు తెలుగుదేశం పార్టీకి బాగా అత్యంత సన్నిహితంగా ఉంటాడు, నారా లోకేష్ గారికి అదేవిధంగా. ఆయన పెట్టాడంటే పోస్టు వీళ్ళు హుష్కాకి అనేసి పాపం మండిపల్లి రాంప్రసాద్ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచాడు. పాపం వైసీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి సీట్ సంపాదించి ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచాడు ఆయన. పోయా. వాసంశెట్టి సుభాష్ ఇతను కూడా అతనే వైసీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అక్కడ సీటు సంపాదించి ఆయన కూడా హుష్కాకి. గొట్టిపాటి రవికుమార్ మనకు తెలిసిందే. సో వీళ్ళంతా కూడా మాజీ మంత్రులు అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో చూద్దాం ఇంకా ఎంతమంది, ఇంకా ముగ్గురు ఉన్నారని చెప్పారు కదా, మరో ముగ్గురు ఎవరనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది.